గుంపు అంతే, ఒక మాబ్ they were standing బయట సైడ్ నిల్చొని ఉన్నారు. ఒకరు వెనుక ఒకరు they were answers ఒకరు ఒకరు అందించుకుంటూ చెప్తా ఉన్నారు.
Okay.
Such a big case, they should be prepared. These are basic things. ఏ టైంకి ఎఫ్ఐఆర్ ఏ టైంకి జరిగిందో state and central government fight చేస్తూ ఉంటే, then మనకు జస్టిస్ రావడానికి, అంటే ఇది ఎవరు చేశారు, ఏం ఎలా జరిగిందో, ఎప్పుడు జరిగిందో తెలుసుకోవడానికి ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాల్సి వస్తుందో.
అవును. నిజంగానే సార్. ఇన్ని గంటల నుంచి ఆ ఒక్క టైం మీదనే కొనసాగుతున్న ఈ మ్యాటర్ అనేది అసలు నిజంగా జస్టిస్ జరుగుతుందా?
ఎన్ని రోజులు?
అసలు ఎప్పుడు జరుగుతుంది? ఇంకొకటి ఏంటంటే ఏదైనా కొత్త వార్త వచ్చే వరకు ఒక వార్త అనేది సంచలనం సృష్టిస్తుంది. ఇంకొకటి కళ్ళ ముందుకు వచ్చిన తర్వాత ఇది కనుమరుగైపోతుంది అని. ఈ విషయంలో కూడా అలా జరిగే అవకాశం ఉందంటారా సార్?
ఎగ్జాక్ట్లీ, అదే భయము, అదే భయము. కాకపోతే ఓన్లీ ఊరట అండ్ అందరు డాక్టర్స్ తరపు నుంచి we would like sincere thanks for Supreme Court, because had Supreme Court ఈరోజు సుమోటో కేసు తీసుకోకపోయింటే ఇప్పుడున్న భయం, బాధ డాక్టర్స్లో it would have gone to next level.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడు చరిత్రలో ఎప్పుడు డాక్టర్స్ అందరు సర్జరీస్, ఎలక్టివ్ సర్జరీస్ ఒక డే అంతా ఆపేసింది చరిత్రలో ఎప్పుడు లేదు.
హ్మ్.
స్ట్రైక్స్ ఎన్ని స్ట్రైక్స్ చేసినా it was only elective surgeries ఎప్పుడు ఆపలేదు.
హ్మ్.
అందరు సీనియర్స్, జూనియర్స్ ఎప్పుడు అందరు ఆపలేదు. It was always junior doctor స్ట్రైకే చేస్తారు. కానీ చరిత్రలో మొదటిసారి డాక్టర్స్ అందరు, all IMA parties, irrespective of which state it is, everyone is involved. అంత పెద్దగా చేయాల్సి వచ్చింది అంటే for justice, to get a justice we have to protest so much.
హ్మ్.
అంత చేయాల్సి వస్తే కానీ ఈరోజు మనం ఈరోజు ఈ స్థితికి రాలేదు.
అయితే సార్, ఇప్పుడు డాక్టర్స్ అంతా ఇంత పోరాడుతున్నారు. అంటే ఓకే, అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పి అందరూ ముందుకు వస్తున్నారు. కానీ ప్రతి ఒక్కరూ అనుకునేది ఏంటంటే ఎవరికి ఇలాంటి ఒక సిచ్యువేషన్ ఎదురైనా కూడా ఫస్ట్ వచ్చేది హాస్పిటల్కి, ఒక డాక్టర్ దగ్గరికి. మరి అటువంటి వాళ్ళని చూసినప్పుడు చలించకుండా, ఇలాంటి విషయంలో ముందుకు రాకుండా ఒక డాక్టర్కు జరిగినప్పుడు మాత్రమే ఎందుకు ఇంతగా పోరాడుతున్నారు? వీళ్ళలాగా వాళ్ళది ప్రాణం కాదా? వీళ్ళలాగా వాళ్ళ అమ్మాయి కాదా? దానికి మీరేం చెప్తారు సార్?
ఎగ్జాక్ట్లీ అండి. మేము కూడా మేము ప్రొటెస్ట్ చేసినప్పుడు అన్నిటికన్నా ఎంత జరుగుతుంటే అమ్మాయి చనిపోయింది ఒక బాధ అయితే, ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే జనాలు కొంతమంది, some fellows were asking us, doctor కాబట్టే మీరు ప్రొటెస్ట్ చేస్తున్నారు.
హ్మ్. హా.
For your kind information, for everyone I'm saying, any rape victim, ఎవరైనా రేప్ జరిగి బాధకు గురైనప్పుడు ఫస్ట్ వచ్చేది హాస్పిటల్కి. ఎనీ హాస్పిటల్కి ఆ రేప్ విక్టిమ్ వెళ్ళినప్పుడు హాస్పిటల్లో there are strict guidelines that అమ్మాయిని ఒక లేడీ డాక్టరే చూడాలి అండ్ ఫిమేల్ నర్సులే ఉంటారు and no male will be entered into that premises because she is physically and psychologically disturbed a lot. అంత జాగ్రత్తగా డాక్టర్స్ చూసుకుంటారు. అంత జాగ్రత్త చూసుకునే ఫిమేల్ డాక్టర్నే ఈరోజు ఒక దుర్మార్గుడు రేప్ చేసి చంపేస్తే, మా కోసం మేము నిల్చోకపోతే who will stand for us? ఈరోజు మేము నిల్చోకపోతే doctors, who will stand for us? As a doctors body we have to stand.
హ్మ్.
ఈరోజు మేము నిల్చోకపోతే it would been same as any other murder.
ఇది ఇంకొకటి, ఈరోజు ఈ అమ్మాయికి జరిగింది మర్డర్, రేపు కాబట్టే డాక్టర్స్ ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఏదో మిగతా టైం అంతా డాక్టర్స్ హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారని కాదు.
హ్మ్.
If you take statistics, ప్రతి అంటే ఇండియా, జస్ట్ సేయింగ్ అబౌట్ ఇండియాలో ప్రతిరోజు ఇండియా మొత్తంలో there are two offences at an average. అంటే ప్రతిరోజు ఇద్దరు డాక్టర్లకు ఏదో రకంగా శారీరకంగా ఫిజికల్ అబ్యూస్ is happening. అంటే నెలకు 30, సంవత్సరానికి 730 అప్రాక్సిమేట్లీ.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రతిరోజు రెండు క్రైమ్లు డాక్టర్ల మీద జరుగుతూనే ఉన్నాయి. And I'm not talking about verbal abuse and emotional abuse, these are only physical abuse.
హ్మ్.
ప్రతిరోజు డాక్టర్ల మీద ఫిజికల్ అబ్యూస్ జరుగుతూనే ఉంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఆపుకొని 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 ఈరోజు ఈ స్థితికి వచ్చింది.
హ్మ్.
డాక్టర్స్ వేరు అంత బాగా ట్రీట్ చేస్తే we won't have fighted. ప్రతిరోజు because the lack of security and proper facilities లేకపోవడం వల్ల జరుగుతూనే ఉన్నాయి డాక్టర్స్ మీద crime.
హ్మ్.
So it has to end. మా డిమాండ్ కూడా ఫస్ట్ నుంచి what we are asking is a basic థింగ్సే. మళ్ళీ మళ్ళీ మేమే మా గొంతెమ్మ కోరికలు ఏం కాదు. What we are asking is work ప్లేస్లో proper security so that we can work in a peaceful of mind తోటి చేయొచ్చు అనేది ప్రాపర్ బేసిక్ సెక్యూరిటీ అడుగుతున్నాం అంతే, అంతకు మించి ఏం అడగట్లేదు.
ఉంటా. అవును. హ్మ్.
ఇది అర్థం చేసుకోకపోతే then I can't help anyone.
Sir ఇంకొకటి, ఒక ఆడపిల్లకి ఇలా జరిగింది అనంటే చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు వయసుతో సంబంధం లేకుండా, మగ ఆడ భేదం లేకుండా ప్రతి ఒక్కరి కళ్ళల్లో కన్నీరు. అసలు తట్టుకోలేని స్థితి. అలాంటిది తోటి ఆడది అయ్యుండి మమతా బెనర్జీ ఎందుకు ఈ విషయంలో రియాక్ట్ అవ్వట్లేదు అనే ఒక వార్త మనం నిన్నటి వరకు విన్నాం. ప్రస్తుతం తనకు సంబంధించిన అల్లుడు కూడా ఈ విషయంలో ఉన్నాడు, అందుకనే తను రియాక్ట్ అవ్వట్లేదు, సపోర్ట్ చేయట్లేదు అని చెప్పి వార్త ప్రజెంట్ వింటున్నాం. దాని గురించి మీరేం చెప్తారు?
మనం కూడా దీన్ని పొలిటికల్గా మాట్లాడితే we go nowhere. Mamata Banerjee involve అయిందా, వాళ్ళ అల్లుడు ఇన్వాల్వ్ అయిందా, we are no one to question that one.
హ్మ్.
There are supreme courts, central, state, both are fighting.
హ్మ్.
If she is involved, definitely she has to be, strict action should be taken.
హ్మ్.
Again అంటే ఇన్వాల్వ్ అయిందా లేదా, there are other side also. People say that being a state CM, health minister and also home minister అయ్యిండు కూడా she's coming on the road and she's also supporting the doctors.
హ్మ్.
ఆ వర్షన్ చెప్తున్నారు, ఈ వర్షన్ చెప్తున్నారు. బట్ అదే అన్నట్టు the bigger the crime it is better for the పాలిటిక్సే తప్ప మనకు జరిగేది ఏం లేదు. వాళ్ళ అల్లుడు ఇన్వాల్వ్ అయితే definitely they'll take an action.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంత పెద్ద క్రైమ్ అయినప్పుడు she's not going to hide anything.
హా.
And also again there was an social media reports that stating that Mamata Banerjee ఒక స్టేట్మెంట్ బెంగాలీలో రిలీజ్ చేసినట్టు, అవును చనిపోయింది, చనిపోతే ఇప్పుడు ఏం చేయాలి, ఆల్రెడీ చనిపోయింది అమ్మాయికి నేనేం చేయాలి, 10 లక్షలు ఇచ్చేస్తాం కదా ఇంకేం చేయాలి అనే statement was running.
హ్మ్. హ్మ్. హ్మ్.
Again I went through, ఏంది ఒక state government CM when the crime is so big అంత ఈజీగా షీల్ మేక్ అ స్టేట్మెంట్ అని అగైన్ I went again మళ్ళీ రీచెక్ చేశాను.
హా. హ్మ్.
But it's a false news just because I don't know Bengali, ఆ లాంగ్వేజ్ రానందుకు it sounds మనకు ట్రాన్స్లేషన్ అలా అనిపిస్తుంది.
హ్మ్. Okay.
When I ask my friends over there, he said no no it's not like that. She said that జరిగిపోయింది, తప్పు జరిగిపోయింది పాపం, we are sorry for that one.
హ్మ్.
ఆ తప్పుకి ఏం చేసినా తక్కువే అవుతుంది, కంపెన్సేషన్గా ఫ్యామిలీకి ఎంతో కొంత, ఇంత కాకపోతే ఎంత ఇవ్వాలో కూడా, ఫైనాన్షియల్గా ఎంత హెల్ప్ చేయాలో చేయాల్సి వస్తుంది.
హ్మ్.
We are ready for that one as state government అన్నారు. అంటే మన న్యూస్ని ఎలా కావాల్సి అట్లా మార్చుకోవచ్చండి. It's very easy. ఇప్పుడు you want blame Mamata Banerjee, we can blame.
హ్మ్.
We want blame some other fellow, we can blame. So it's easy to make political. కాకపోతే let us stick on to the subject that who has accused and next what are we going to prevent it.
హ్మ్.
That is the main aspect. ఈరోజు ఇది జరిగింది, ఇంత ప్రొటెస్ట్ చేస్తున్నాం అంటే ఇంకోటి జరగకుండా ఉండడానికి ఏం చేయాలనేది మన ప్రయత్నం, అంతే.
సార్, అయితే ప్రిన్సిపల్ విషయానికి వస్తే కూడా కొన్ని కొన్ని రకాల కథనాలు అయితే మనం విన్నాం. అవన్నీ ఎంతవరకు నిజం అంటారు?
ఇంతకుముందు ఒక ex employee of that hospital, he has made an allegation.
హ్మ్.
What allegations అంటే, he deals with the dead bodies. అంటే డెడ్ బాడీ స్కామ్ ఒకటి నేర్స్తున్నారు. అంటే whether he's selling the organ dead body అంటే ఆర్గాన్ సెల్లింగ్ కాదు మళ్ళీ.
హ్మ్.
డెడ్ బాడీస్ అంటే they use it for anatomy dissection.
హా! హ్మ్.
కొంతమంది బోన్స్ని సెల్ చేస్తారు. One is that one.
Okay.
And biomedical waste disposal racket ఒకటి. అంటే మన hospital used syringes and also gloves ఉంటాయి కదా, ఆ బయోడిస్పోజల్ వేస్ట్ని he selling to a Bangladeshi national అనేది there's an news alleged.
హ్మ్. హ్మ్.
అంటే this report complaint was raised by this ex employee of the hospital.
Okay.
The moment he raise this one, he was removed that from hospital and వేరే హాస్పిటల్కి ట్రాన్స్ఫర్ చేశారు. But if you ask me, ఆ క్రైమ్ ఈ క్రైమ్ లింక్ చేయొచ్చా అంటే, we cannot link this crime, but we can show what stage of mind he's.
హ్మ్. హ్మ్.
అంటే ఆ ప్రిన్సిపాల్ ఎలాంటి వాడు అనేది we can state with this. ఒకవేళ ఇది కానీ this could be an allegation also, we don't know.
ఇది అయి ఉండొచ్చు.
Again, we're no one to know.
హ్మ్.
ఈ అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి they say, and also they say that principal comes with four bouncers to the hospitals. మళ్ళీ అది ఎంతవరకు నిజమో కూడా మనకు తెలియదు.
హ్మ్.
When I ask my friends over there, said కొన్నిసార్లు వస్తారు, కొన్నిసార్లు సెక్యూరిటీకి he keeps అంటారు. కానీ ఎంతవరకు నిజమో లేదు తెలియదు.
అయితే ఆ హాస్పిటల్లో వీటితో పాటు డ్రగ్స్ మాఫియా, సెక్స్ మాఫియా కూడా జరుగుతోంది. ఆ విషయానికి సంబంధించిన విషయాలు కొన్ని ఈ జూనియర్ డాక్టర్కి తెలుసు, అది ఎక్కడ బయట పెడుతుందో అని చెప్పి ఇలాంటి ఒక ఘోరమైన దానికి పాల్పడ్డారని చెప్పి, అదెంతవరకు నిజం సార్?
తెలుసు. డ్రగ్స్ మాఫియా అంటే we're misquoting it. Drugs అంటే మందులని, అంటే మనం తీసుకునే టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ని, those are also called drugs.
హ్మ్.
కాబట్టి it was ఈ మందులది మాఫియా జరుగుతుంది. అంటే మందులు ఒక కాంట్రాక్ట్ ఒకరికి ఇస్తే దాన్ని ఇంకొక కాంట్రాక్ట్ ఎక్కువ కమిషన్ ఎవరికి వస్తుందో వాళ్ళకి అమ్ముకుంటున్నారు కాబట్టి that is one drug mafia.
హ్మ్.
Second drug mafia అనేది హాస్పిటల్లో ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటున్నారా? I don't know. I mean, for what drugs he would be doing that scam, I'm not sure.
హ్మ్. Okay.
Second is sex racket ఒకటి అన్నారు. Even I heard that one, but when I asked my friends over there, రిపీటెడ్గా అడుగుతుంటే he's a very strict doctor, that is for sure అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ సెక్స్ రాకెట్ ఎంతవరకు జరిగిందో లేదో తెలీదు.
హ్మ్.
ఫోర్త్ న్యూస్ is అమ్మాయి కార్ ఒకటి ఈ ఇన్సిడెంట్ జరిగే ముందు పగలగొట్టారని చెప్తారు.
హ్మ్. Okay.
Her car was completely vandalized అన్నారు.
హ్మ్.
That is also News that is also news which is true or false, we are yet to disclose it. Probably CBI has to submit the report, then we'll get to know.
తనకి వివాహం కూడా ఏదో కుదిరిందని చెప్పి, నవంబర్‌లో వివాహం అని చెప్పి ఇంకా రకరకాల వార్తలు వస్తున్నాయి కదా సార్.
Yeah,
వీటిలో అసలు ఏవి ట్రూ, ఏవి false sir?
we are no one to, అంటే let us not go into the personal details of that girl.
హ్మ్. హ్మ్.
It's a crime to circulate the photo, to take the name of the victim who has already underwent a lot. So let us not dig into more personal details. Our parents, we should feel sorry for their parents, what they have to go through. And if you see, well, father, he has given a beautiful statement when someone has offered him money, కొద్దిగా డబ్బు ఆఫర్ చేశారంట, ఏవో మళ్ళీ ఏం దాచిపెట్టడానికో ఏమో, he offered him money.
హ్మ్.
He said that నేను ఒక టైలర్ని, ఇంకా నేను బట్టలు కుడుతూనే నా కూతుర్ని చదివించాను, బట్టలు కుడుతూనే ఉంటాను.
హ్మ్.
అండ్ ఈరోజు నా కూతురు చనిపోయి ఉండొచ్చు, కానీ నాకు కొన్ని లక్షల మంది పిల్లలు వచ్చారు నాకు ఈరోజు అన్నారు. So let us respect that one and give them little peace of mind and let us support them in a better way.
హ్మ్.
Let us drain our energies in a better way rather than draining our energy in a negative way.
Sir, 14th రోజు నైటు డాక్టర్స్ పైన కూడా దాడి జరిగింది అని చెప్పి విన్నాం సార్.
Yes.
అది ఎంతవరకు నిజమంటారు?
No, 14th night it was only for female doctors to protest. అంటే it was a peaceful protest చేద్దామని ఫిమేల్ డాక్టర్స్ అందరు గ్యాదర్ అయ్యారు.
హ్మ్. Okay.
Imagine there were 7,000 members of mob, అంటే 7,000 మంది.
ఆ!
ఇప్పుడు మన ఇంట్లో ఏదైనా ఈవెంట్ జరిగితే, సుప్రీంకోర్టులో జరిగిన hearing, he was saying that ఒక 500 మెంబర్స్ని పిలవాలంటే ఒక 2 వారాల్లో 3 వారాల ముందు నుంచి పిలిస్తే కానీ ఒక 500 మంది రారు.
హ్మ్. ప్లానింగ్ అంతా. కరెక్టే సార్.
ఒక 7,000 మంది ఒక ఈవెంట్కి రావాలి విత్ స్టిక్స్ అండ్ ఇవన్నీ అంటే ఎంత ప్లాన్డ్గా ఉన్నారు జనాలు.
అవును.
అండ్ మళ్ళీ కోర్టుకి సబ్మిట్ చేసిన రిపోర్ట్లో సీక్రెట్గా ఎన్వలప్డ్ క్లోజ్ చేసి క్లాసిఫైడ్ రిపోర్ట్ ఒకటి ఇచ్చారు. They didn't mention the names.
హ్మ్.
ఈ 7,000 మంది మాబు హాస్పిటల్ మొత్తం ENT department, casualty department, everything destroy చేయడమే కాకుండా మోస్ట్ స్కేరీ పార్ట్ నాకు ఎప్పుడు అనిపించింది అంటే, they went to the ladies hostel, ఒక్కొక్క డాక్టర్ని పేరుతో పిలిచి అమ్మాయికి ఎలాంటి దిక్కులేని స్థితిలో నువ్వు మీరు చనిపోయిందో మిమ్మల్ని కూడా అలానే రేప్ చేసి చంపేస్తామని అంటుంటే, అండ్ పోలీస్ ఆ టైంకి they say that police were hiding in the nursing changing room.
హ్మ్. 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 హ్మ్.
ఆ నర్సెస్ చేంజింగ్ రూమ్లో పోలీసులు దాచుకున్నారంట.
ఓకే.
ఇంకా అలాంటి స్థితిలో ఉన్నప్పుడు డాక్టర్స్ ఎవరికి పోయి చెప్పుకుంటారు?
అవును.
పోలీసులు if they are not able to protect the doctors, అందుకే గవర్నమెంట్ కూడా they said that, supreme court కూడా అదే అన్నది.
హ్మ్.
సో ఇప్పుడు వీళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి ఎవరిని పెడుతున్నారు?
ఆ!
పోలీస్నా? No, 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 don't keep those police, keep CISF security, army వాళ్ళని పిలిచి పెట్టారు.
ఓకే.
ఇమాజిన్ పోలీస్ అంతమంది మాబు ఒక లేడీస్ హాస్టల్కి ఎంటర్ అయ్యి పేరు పేరున ఫలానా డాక్టర్ని పేరుతో పిలిచి the one who are leading the protest నిన్ను కూడా అలానే చంపేస్తానంటే మానసికంగా ఎంత ఇబ్బంది పడిపోతారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే they are protesting for a 15th August రోజు, 14th night అంటే నెక్స్ట్ 15th August స్వాతంత్రం వచ్చిన రోజు ఆడపిల్ల అర్ధరాత్రి 12 గంటలకు తిరిగితే స్వాతంత్రం వచ్చినట్టు అలా ఉంటుందనే కాన్సెప్ట్ తోటి it was only for female doctors.
హా!
ఆ రోజు ఇంతమందిని కొట్టి దీని తర్వాత ఇంకా దరిద్రం ఏంటంటే, ఈ 7,000 మందిలో పట్టుకుంది 30 మందిని ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. ప్రొటెస్ట్ చేసిన డాక్టర్స్ మీద 50 మంది మీద ఎఫ్ఐఆర్ బుక్ చేశారు ప్రొటెస్ట్ చేస్తున్నందుకు. పట్టుకునేదేమో ప్రొటెస్ట్ ఈ మాబ్లోనేమో 30 మందిని, డాక్టర్స్ మీద కొట్టి వాళ్ళ మీద కేసు వేసిందేమో 50 మందికి FIR.
30 మంది.
Not only that, West Bengal AIIMS ఢిల్లీలో డాక్టర్స్ ప్రొటెస్ట్ చేస్తున్నా అక్కడ కూడా ఎఫ్ఐఆర్స్ బుక్ చేశారు. సో లాస్ట్ హియరింగ్లో కూడా సుప్రీంకోర్టు బాడీ అసోసియేషన్స్ నుంచి రిప్రజెంట్ చేసిన doctors, they repeatedly asking, sir, FIRs book అయినాయి డాక్టర్స్ మీద, ఎఫ్ఐఆర్స్ బుక్ అయినాయి డాక్టర్స్ మీద అంటే, no, don't worry about the FIRs, we're not worried about that one, let them go back to the duties and FIRs will be cancelled అని అన్నారు. Let us hope that there should not be any FIRs for people who stood for a good cause.
నిజంగా మీరన్నట్టు స్వాతంత్రం వచ్చింది అని చెప్పుకోవడం వరకే కానీ ఆడవారికి స్వాతంత్రం వచ్చింది అర్ధరాత్రి పక్కన పెట్టండి సార్, అసలు ఏ టైంలోనూ ఆడవారు అడుగు బయట పెట్టడానికే భయపడే రోజుల్లోనే ఇంకా ఉన్నాం.
ఒక్క ఇన్సిడెంట్ తోటి I can say that we have gone back some years back again మళ్ళీ.
నిజంగా సార్.
అంటే అదే మనం చెప్పినట్టు ఆడపిల్లని చదివించొద్దు అనే సమాజానికి మళ్ళీ వెళ్ళిపోతామని భయంగా ఉంది.
వెళ్ళిపోతాం.
అంటే కొంతమంది మొగ ఎదవలు ఇంకా they might take this an opportunity and stop a girl from studying. ఇలాంటి ఇన్సిడెంట్స్ వల్ల అమ్మాయిని చదువుని ఆపేస్తారనే భయం ఒకటి. రెండోది, if you see, already there's a very trend that good doctors are moving out of India. చాలామంది డాక్టర్స్ ఇండియా ఎంబీబీఎస్ ప్రిపరేషన్ టైంలోనే ఇండియా వదిలేసి యూఎస్ఎంఎల్ఈ రాసి, యూకే రాసి అటు వెళ్ళిపోతున్నారు.
వెళ్ళి
We're on verge of collapse. ఇలా వదిలేస్తే ఆల్రెడీ డాక్టర్ పేషెంట్ రేషియో ఇండియాలో చాలా దారుణంగా ఉంది and we're losing some great minds. అంటే యూఎస్ కన్నా యూకేకి వెళ్ళినా the chiefs of the departments are always Indians. Imagine, అంతమంది బ్రిలియంట్ డాక్టర్స్ మన దగ్గర ఉంటే Indian medical system, already India medical system is one of the best in the world, ఇంకెంత బెటర్గా ఉంటుంది.
అవును.
So as a doctors body, our demand is to provide basic needs. అంటే మన స్లోగన్ ఎప్పటి నుంచో స్వాతంత్రం నుంచి ఉంది స్లోగన్ ఇది, రోటీ కపడా మకాన్. ఇప్పుడు కూడా డాక్టర్స్కి ఎంత సిగ్గుగా ఉందంటే Supreme Court of India has to say that డాక్టర్స్కి basics provide చేయండి. అంటే ఒక చక్కని ప్రదేశం, వాళ్ళు ఎక్కడ ఉంటే సేఫ్టీగా ఉండడానికి సేఫ్టీ రిక్వైర్మెంట్స్, ఒక మంచి ఆహారం, శానిటేషన్, బాత్రూమ్ వెళ్ళడానికి ఒక నీట్గా బాత్రూమ్లు ఇవ్వండి అనే దుస్థితిలో డాక్టర్స్ ఉన్నారంటే you understand. అంటే జూనియర్ డాక్టర్సే కాదు, పబ్లిక్ హాస్పిటల్స్లో ఎవరైనా మీరండి నేనైనా we won't go to public hospitals because we know how bad they are. So this has to improve. Public hospitals improve అవుతున్నప్పుడే medical stream అనేది ఒక లైన్లోకి వస్తుంది.
ఈ విషయంలో న్యాయం జరుగుతుందో లేదో వేచి చూడాల్సిందే సార్. అందరితో పాటు మనం కూడా అలా కొనసాగుతూనే ఉంది కోర్టులో చర్చలు, ఏం జరుగుతుందో చూద్దాము. అమ్మాయి ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకోవడం తప్ప మనమైతే అంతకుమించి ఏం చేయలేం సార్.
డెఫినెట్లీ అండి, we have to fight this for Abhaya and there should not be one more Abhaya.
మన ఫైట్ జరిగేదంతా ఈరోజు జరిగిన నష్టంకి చాలు, మనం జరిగిన నష్టం చాలు, ఇంకొక నష్టం జరగొద్దు.
అవును.
Let us not wait till one more Abhaya incident happen. That's only request from our side. ఇంకొక క్రైమ్, ఇంకొక రేప్ జరిగేంత వరకు ప్రభుత్వాలు వెయిట్ చేయొద్దు. డాక్టర్లు ప్రతిరోజు అబ్యూస్కి గురవుతూనే ఉన్నారు. What we are demanding is a basic thing, central protection act. Every అడ్వకేట్స్కి ఉంది, అడ్వకేట్స్ ప్రొటెక్షన్ బిల్ ఉంది కదా. Why can't doctors have? Why only state has to take care? Why can't doctors have and central protection act? అంటే ఒక క్రైమ్ జరుగుతున్నప్పుడు సెంట్రల్ రూల్స్ ప్రకారం ఏం పాటించాలో ఆ క్రైమ్ ప్రకారం ఇవ్వండి. Why should state take into the action? Central government ప్రకారం సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఉంటే that would be easy for us. Airport రకంగా సెక్యూరిటీ మెజర్స్ ఉండాలని even Supreme Court was saying. అంటే హాస్పిటల్కి ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అని ఏం తెలియదు. సో హాస్పిటల్ మంద మందగా గుంపు గుంపుగా వచ్చేస్తారు. ఇప్పుడు మన ఎయిర్పోర్ట్లో సెక్యూరిటీ ఎంత నీట్గా ఉంటుంది.
అవును.
Why can't same security measures happen at hospitals?
Hospital.